ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
శాంతినికేతన్ పాఠశాలలోమొక్కలు పంపిణీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న SKUNSS voluntary professor doctor Bhaskar Naidu. Shri Sathya Sai జిల్లా కొత్త చెరువు మండల హెడ్ క్వార్టర్స్ లో గల శాంతినికేతన్ స్కూల్ విద్యార్థులతో ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ భాస్కర్ నాయుడు ముఖాముఖి నిర్వహించారు. భవిష్యత్తులో విద్యార్థులు జీవించాలంటే ప్రకృతి యొక్క విశిష్టత, మొక్కల పెంపకంపై బాధ్యత, food, oxygen, rains, ecosystem, soil conservation, temperature balance తదితర విషయాలతో పాటు విద్యార్థులు శక్తివంతంగా ఆరోగ్యంగా ఉండడం ఎలా, దాంతో పాటు చదువుకున్న చదువుని పూర్తి స్థాయిలో గుర్తుంచుకోవడానికి, మేధస్సును పెంచుకోవడానికి త్రిబంధనం, సిటప్స్ తదితర ఆసనాలను తెలియజేసి విద్యార్థులు జ్ఞానవంతంగా ఉంటే సమాజం జ్ఞానవంతంగా ఉంటుందని, మిత్రుల జన్మదినం సందర్భంగా మొక్కలు నాటాలని, మొక్కలకే ప్రియారిటీ ఇవ్వాలని, వీలైనన్ని మొక్కలు పెంచి సమాజానికి అందించాలని తెలియజేశారు. విద్యార్థులందరూ బాలయ్య బాబు జన్మదినం కోసం మొక్కలు పెంచుతామని నినాదాలు చేశారు. పాఠశాల కరస్పాండెంట్ ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి చేత 10 మొక్కలు నాటిస్తామని, ప్రతిరోజు గుర్తు చేస్తామని, ఉత్తమ సమాజం కోసం మేము సైతం అంటూ తెలియజేశారు.
నాటి పెంచాలి. ఆ మొక్క కింద కూర్చున్నప్పుడు, ఆ మొక్క పండ్లు ఇచ్చినప్పుడు అందరూ మిమ్మల్ని అనుకుంటారు, ఓకేనా? ఆ మొక్క నుంచి వచ్చే పండు పక్షి తింటుంది, జంతువు తింటుంది, మనిషి తింటారు, అందరికి ఉపయోగపడుతుంది కదా. మనం ఎవరికి బాకీ ఉండొద్దు, ఎవరిది మనం ఊరికే తీసుకోము. నీకు ఏం కావాలి అని మనం ఈ ప్రపంచానికి ఇచ్చేలా తయారయ్యాం. సిద్ధమా? మొక్కలు నాటేది ఎవరు? వాటిని పెంచేది ఎవరు? భూమిని కాపాడేది ఎవరు? బాధ్యతగా ఉండేది ఎవరు? Good, good, good. ఒకసారి క్లాప్స్ కొట్టండి.
Ecosystem. Do not neglect the environment. It is our basic need of your life.
వాటిని రక్షించేది ఎవరు? వాటిని కాపాడేది ఎవరు? భారత్ మాతా కీ! ఓకేనా? వృక్షో రక్షతి. మనమందరం అమ్మ కోసం, నాన్న కోసం, బాలయ్య బాబు కోసం.